భూకబ్జాల ఆరోపణలపై మేడ్చల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి మల్లారెడ్డి స్పందించారు. భూకబ్జాలు చేయాల్సిన అవసరం తనకు లేదన్నారు. ఆ వార్తలు అవాస్తవమని చెప్పారు. గిరిజనులు నలభై ఏడు ఎకరాలకు సంబంధించిన భూమి విషయంలో తనకు ఎలాంటి సంబంధం లేదని వెల్లడించారు. కొంతమంది మధ్యవర్తులు కొనుగోలు, అమ్మకాల్లో ఉన్నారని, వారే గిరిజనుల భూములను కబ్జా చేసి ఉంటారని మల్లారెడ్డి ఆరోపించారు. కేసు నమోదైన విషయం వాస్తవమని, తాను కూడా కోర్టును ఆశ్రయిస్తానని తెలిపారు.
ఆరోపణల పైన శామీర్పేటలో నిన్న ఫిర్యాదు చేస్తున్నారు కదా, దాంట్లో వాస్తవం ఎంత?
వాస్తవం అసలు లేదు. అది నలభై ఏడు ఎకరాలు భూమి ఎస్టీలది, అదేదో ఎస్టీలది, అది కూడా థర్టీ ఎయిట్ అని అంటున్నారు. వాళ్ళు కొన్నోళ్ళంతా రకరకాల రామరెడ్డి అని వాళ్ళు రకరకాల మనుషులు ఉన్నారు. వాళ్ళకు వాళ్ళకు థర్టీ ఎయిట్ కింద ఏదో డబ్బులు అడిగారు, వాళ్ళు ఇచ్చిర్రు. ఆ మధ్యవర్తులు కొందరు తిన్నారు. అంతేగాని ఆ భూమిలో కానీ ఆ నలభై ఏడు ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు, నాకు ఆ భూమిలో సంబంధం లేదు, ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు.
అంటే మీ పేరు మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది కదా, దాని మీద
మీరే నాలుగు సెక్షన్
అదే చేసిర్రు వాళ్ళు, కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయమని తెచ్చిర్రు. నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన, నేను కూడా కోర్టుకు పోయి నాకు సంబంధం లేదని నేను కూడా కోర్టు.
మీరు ఎల ఎలక్షన్ అయిన ఎలక్షన్ అయిన వెంబటే మీరు రాత్రి రాత్రి రిజిస్ట్రేషన్ చేసే ప్రయత్నం చేసినారు.
అది కాదని అవాస్తవం అని చెప్తున్నా కదా.
సార్, ఏదైనా ప్రభుత్వ కక్ష సాధింపు
సో.
ఏం లేదు, దీంట్లో కక్ష ఏం లేదు.
చర్యనా లేకుంటే ఏదైనా ఉందా?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.